శ్రీహరినామం. ఈ పవిత్రమైన రోజున మోహిని ఏకాదశి మహత్తు వినడానికి మీరంతా భక్తితో ఇక్కడ చేరారు. కాని ఒక్క విషయం గుండెల్లో పెట్టుకోండి. ఈ వ్రతం కేవలం ఉపవాసం కాదు, నమ్మకం, భక్తి, నియమాలు కలిసిన అద్భుతమైన సమాగమం. ఈ వ్రతం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలంటే మోహిని ఏకాదశి కథకు ముందు గారస్మాత కథ వినడం చాలా ముఖ్యం. గారస్మాత కథ మనకు నేర్పేది ఏంటంటే, నియమాలతో, సంయమంతో వ్రతం చేస్తే శ్రీహరి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. నియమం లేకుండా, భక్తి లేకుండా చేసే ఉపవాసం కేవలం ఆకలిగా మిగిలిపోతుంది. కాని నియమబద్ధంగా చేసిన వ్రతం పాపాలను నాశనం చేసి పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. రండి శ్రోతలారా, ముందుగా గారస్మాత పవిత్ర కథను విని మన ఏకాదశి సిద్ధం కావాలి. శ్రీ విష్ణుమూర్తి కృప మనందరిపై ఉండాలి. భక్తితో అందరూ కలిసి చెప్పండి, గారస్మాతకు జాయ్. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ త్రిముఖి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఒకే ఒక్క ఫోన్ కాల్తో మీ భవిష్యత్తు మారిపోవచ్చు. ప్రపంచ ప్రఖ్యాత నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ గురుజీ శివరామరాజు గారు. 11 రోజుల్లో 100% ఫలితాలు. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహ సమస్యలు, భార్యభర్తల కలహాలు, సంతాన సమస్యలు, మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం ఉంది. ఇప్పుడే నమ్మకంతో ఫోన్ చేయండి. గురుజీ ఫోన్ నెంబర్ 9030985098. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మోహిని ఏకాదశికి జాయ్. ఒకసారి దేవర్షి నారదులు వైకుంఠానికి వెళ్లారు. అక్కడ శ్రీలక్ష్మీనారాయణ స్వామిని దర్శించి నమస్కారం చేశారు. అప్పుడు నారదులు స్వామితో అన్నారు, ప్రభూ, ఇప్పుడు భూమిపై మీ ప్రభావం తగ్గపోతోంది. ధర్మం నడిచేవాళ్లకు మంచి ఫలితం రావడం లేదు. పాపం చేసేవాళ్లకే అంతా సుఖం దొరుకుతోంది. అప్పుడు శ్రీహరి అన్నారు, అలా కాదు దేవర్షీ, జరిగేదంతా నియతి ప్రకారమే జరుగుతోంది. నారదులు మళ్లీ అన్నారు, ప్రభూ, నేను చూసొచ్చాను. పాపులకు మంచి ఫలితం దొరుకుతోంది. కాని ధర్మం పాటించేవాళ్లకు దున్హకమే ఎదురవుతోంది. స్వామి అన్నారు, దేవర్షీ, నీకు అలా అనిపించడానికి ఏదైనా ఒక సంఘటన చెప్పు. నారదులు అన్నారు, ప్రభూ, ఇప్పుడే ఒక అడవిగుండా వస్తూ ఉంటే అక్కడ ఒక ఆవు చిట్టడవిలో చిక్కుకుని ఉంది. ఎవరూ దాన్ని కాపాడేందుకు రాలేదు. కాస్సేపటికి ఒక దొంగ అటుగా వచ్చాడు. చిట్టడవిలో చిక్కుకున్న ఆవును చూసి ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆవుమీద కాలుపెట్టి ఆ గుంతను దాటి ముందుకు వెళ్ళిపోయాడు. కొంచెం దూరం వెళ్ళాక ఆ దొంగకు బంగారు నాణాలు నిండిన సంచి దొరికింది. కాస్సేపటికి అక్కడికి ఒక సాధువు వచ్చాడు. ఆవు చిట్టడవిలో చిక్కుకుని ఉండడం చూసి దాన్ని బయటకు తీయడానికి పూర్తి శక్తిని ఉపయోగించాడు. చివరికి ఆవును బయటకు తీశాడు. కాని ఆ ప్రయత్నంలో సాధువు తానే బురదలో తడిసిపోయాడు. ముందుకు వెళ్తూ ఒక గుంతలో పడి గాయపడ్డాడు. ప్రభూ, ఇది ఏ న్యాయం?
నారదుల మాటలు విన్న శ్రీహరి అన్నారు, దేవర్షీ, జరిగింది సరైనదే. ఆ దొంగ ఆవుమీద కాలుపెట్టి పారిపోయాడు కదా. వాడి అదృష్టంలో ఒక భారీ నిధి ఉంది. కాని ఆ పాపం వల్ల వాడికి కొన్ని నాణాలు మాత్రమే దొరికాయి. ఇక ఆ సాధువు గుంతలో పడడానికి కారణం ఆ సమయంలో వాడి జాతకంలో మరణం రాసి ఉంది. కాని ఆవును కాపాడిన పుణ్యం వల్ల వాడి మరణం కేవలం చిన్న గాయంగా మారిపోయింది. మనిషి కర్మలేవాడి భవిష్యత్తును నిర్ణయిస్తాయి దేవర్షీ. అందుకే మంచి కర్మలు చేయడం ఎప్పటికీ మానకూడదు. శ్రీహరి మాటలు విని నారదులు చిరునవ్వుతో నారాయణ నారాయణ అంటూ స్వామి సృష్టించిన లీలలను చూడడానికి బయలుదేరారు. భక్తితో చెప్పండి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి జాయ్. ఇప్పుడు ఏకాదశిమాత కథ వినండి. ఈ కథ వినడం వల్లనే ఏకాదశి వ్రతం పూర్తయినట్లు లెక్క. శ్రోతలారా, ఒకసారి ఒక వృద్ధమ్మ ఏకాదశి ఉపవాసం పెట్టింది. ఆమె భక్తితో శ్రద్ధతో ఏకాదశి పూజ చేసేది. వయసు మీదపడిన ఆమెకు ఈ లోకంలో ఏ ఆస్తి అవసరం లేదు. ఏకాదశి వ్రతం చేస్తే శ్రీహరి కృపతో అన్నీ దొరుకుతాయని ఆమె నమ్మింది. ఆ వృద్ధమ్మ తన పిల్లల కోసం, కుటుంబ సుఖం కోసం ఈ కఠిన వ్రతం చేసేది. రోజంతా నీళ్లు కూడా తాగకుండా దాహాన్ని అణచుకుంటూ ఉండేది. ద్వాదశి రోజునే నీళ్లు తాగా వ్రతం ముగించేది. రోజంతా మనసును నిగ్రహించి పూజలు చేసి కథలు వినేది. ఆ తర్వాత పండితులకు మట్టిపాత్రలో నీళ్లు, కాలానికి తగ్గ పండ్లు దానమిచ్చేది. చక్కెర నిండిన దోనెలు కూడా పంచేది. కాని ఎండవేడిమి వల్ల ఆమెకు బాగా అసౌకర్యంగా ఉండేది. ఆకలి, దాహంతో ఆమె బాధపడేది. దాహం ఎక్కువై ఆమె ఆలోచించింది, నీళ్లలో కూర్చుంటే కాస్త ఊరట కలుగుతుందేమో. అలా నీళ్లలో కూర్చుని నోటితో ఊసులాడుతూ ముఖం, చేతులు కడుక్కుంది. అప్పుడు కాస్త శాంతి కలిగింది. కాని ఎండవేడిమి వల్ల ఆమె నోరు ఎండిపోతోంది. వయసు మీదపడిన ఆమెకు ఈ బాధ సహించడం కష్టంగా ఉంది. ఎలాగో రోజూ గడిచింది. కానీ ఆ రాత్రి ఒక పర్వతంలా ఎదురైంది. పడకమీద పడుకున్న ఆ వృద్ధమ్మకు ఏమాత్రం శాంతిలేదు. దాహంతో గొంతు ఎండిపోతూ ఆమె పడమోడుతోంది. ఎన్నిసార్లో లేచి బయటకు వెళ్లి మళ్లీ లోపలికి వచ్చేది. ఇంట్లోనూ బయటా ఆమెకు ఊరట దొరకలేదు. పడుకుని ఏకాదశిమాతను తలుచుకుంటూ, ఓ మాతా, నా లజ్జ రక్షించు. నీవే నాకు శక్తినివ్వు. ఈ రాత్రి సుఖంగా గడిచిపోయేలా చూడు అని ప్రార్థించింది. దాహం ఆమె బాధను రెట్టింపు చేస్తోంది. ఎంత ప్రయత్నించినా ఆమె సహనం చివరకు బద్దలైంది. దాహంతో గుండెలు పగలేలా రక్షించండి, రక్షించండి అని అరిచింది. ఆమె అరుపులు విని కుటుంబ సభ్యులంతా ఆమె దగ్గరకు చేరారు. అమ్మా, ఏమైంది? ఎందుకు కేకలు వేస్తున్నావు? ఈ వయసులో నీవు ఇంత కఠిన వ్రతం ఎందుకు చేస్తావు? శరీరంలో బలముంటేనే కదా భక్తి సాధ్యం. నీళ్లు తాగు అన్నారు. వృద్ధమ్మ కుటుంబస్థులతో అన్నది, నాకు దాహంతో ప్రాణాలు పోతున్నాయి. త్వరగా చల్లని నీళ్ల కుండను నా గుండెమీద పెట్టండి. మనవళ్లు పరిగెత్తుకుంటూ వెళ్లి అమ్మమ్మ గుండెమీద చల్లని నీళ్ల కుండ పెట్టారు. అప్పుడు ఆ వృద్ధమ్మకు కాస్త ఊరట కలిగింది. ఆ సుఖంతో ఆమె కళ్ళు కొద్దిసేపు మూసుకుంది. ఇదంతా చూస్తున్న ఏకాదశిమాత ఆలోచించింది, ఈ వృద్ధమ్మ వయసు మీదపడినా నా వ్రతాన్ని ఎంతో నియమంగా పాటిస్తోంది. ఆమె భక్తిని పరీక్షించాలి. ఈ ఆలోచనతో అర్ధరాత్రి వేళలో ఏకాదశిమాత కోడిగా మారి కుక్కురు కుక్కురు అని అరవడం మొదలుపెట్టింది. ఆ కోడి అరుపు విని వృద్ధమ్మ ఒక్కసారిగా లేచి బయటకు వెళ్లి ఆకాశం వైపు చూసింది. కాని తెల్లవారుజాము నక్షత్రం ఎక్కడా కనిపించలేదు. ఇంతరాత్రి ఈ కోడి ఎందుకు అరిచింది అని ఆమె ఆలోచనలో పడింది. దాహంతో ఆమె మనసు ఇప్పటికే కలత చెందుతోంది. కాని ఆమె గట్టిగా నిశ్చయించుకుంది, ఎలాంటి కష్టం వచ్చినా ఈ వ్రతాన్ని పూర్తి చేస్తాను. ప్రాణాలు పోయినా సరే. ఈ నిశ్చయంతో మళ్లీ పడకమీద పడుకుంది. కాస్సేపటికి ఏకాదశిమాత మళ్లీ ఆమె భక్తిని పరీక్షించాలని ఒక చిన్న బాలిక రూపంలో వచ్చి తీయని నీళ్ల గ్లాసుతో ఆమె తలవద్ద నిలబడింది. అమ్మమ్మా, తెల్లవారింది. ముఖం కడుక్కుని ఈ సరబత్తు తాగు అని గట్టిగా అంది. మొదట ఆ తీయని నీళ్ల గ్లాసు చూసి వృద్ధమ్మ మనసు ఆకర్షితమైంది. దాహంతో గొంతు ఎండిపోతుంటే ఆ నీళ్లు తాగాలనిపించింది. కాని ఒక్క క్షణంలో ఆమెకు తన ఏకాదశి వ్రతం గుర్తొచ్చింది. ఇప్పుడు ఈ సరబత్తు తాగడం సాధ్యం కాదు అని చప్పున మళ్లీ పడకమీద పడుకుంది. ఆమె కళ్ళు మూసుకున్న కాస్సేపటికి ఎవరో ఆమెను నీళ్లతో నిండిన బావిలో తోసినట్లు అనిపించింది. ఆమె చాలాసేపు ఆ బావిలో చేతులు కాళ్లు ఆడించింది. కాని ఒక్క చుక్క నీరు కూడా నోటిలోకి వెళ్లనీయలేదు. ఎందుకంటే ఆమె ఏకాదశి వ్రతాన్ని గట్టి నిశ్చయంతో పాటిస్తోంది. కాస్సేపటికి ఎదురుగా నిప్పులు మండుతున్నట్లు భయంకరమైన వేడి అనిపించింది. దాహంతో ఆమె ప్రాణాలు గలగలలాడాయి. అయినా ఆ వృద్ధమ్మ ఒక్క చుక్క నీరు కూడా తాగలేదు. ఆమె కేవలం పడకమీద కూర్చుని ఏకాదశి మాతను ధ్యానిస్తూ ఉంది. తెల్లవారడానికి ఇంకా కొద్ది సమయమే ఉందని తెలిసి ఆమె కాస్త తృప్తితో ఇటూ అటూ తిరగసాగింది. ఏకాదశిమాతకు ఇప్పటికే అర్థమైంది, ఈ వృద్ధమ్మను ఎలాంటి పరీక్షలోనూ వ్రతం నుండి తప్పించడం సాధ్యం కాదని. ఆమె నిజమైన భక్తిని గుర్తించింది. తెల్లవారింది.
వృద్ధమ్మ స్నానం చేసి శ్రీహరి పూజ చేసింది. ఏకాదశిమాత కథ విని బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చి భోజనం పెట్టింది. ఆ తర్వాతే నీళ్లు తాగింది. కన్యలకు భోజనం పెట్టిన తర్వాత ఆమె స్వయంగా భోజనం చేసింది. ఈ శ్రేష్ఠ వ్రతం ఫలితంగా వృద్ధమ్మ ఆయుష్షు పెరిగింది. ఆమె కుటుంబం హరితమై సంతోషంతో నిండిపోయింది. ఆమె ఇంట్లో ఏ లోటు లేకుండా సమస్త సుఖ సాధనాలు నిండాయి. మనవళ్లతో ఆమె ఇల్లు సందడిగా మారింది. ఆ రోజు నుండి ఆమె 12 నెలల ఏకాదశి వ్రతాలను పాటించసాగింది. ఏకాదశిమాత వ్రతం యొక్క పుణ్యప్రభావంతో ఈ లోకంలో సమస్త సుఖాలను అనుభవించి చివరికి ఆమె శ్రీహరి ధామానికి చేరుకుంది. ఏకాదశిమాత ఆ వృద్ధమ్మ కుటుంబాన్ని సంతోషంతో నింపినట్లు మనందరి మనోకాంక్షలను తీర్చాలని ప్రార్థిద్దాం. భక్తితో చెప్పండి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి జాయ్, ఏకాదశి మాతకు జాయ్. హస్తినాపురంలోని రాజసభలో ఈరోజు మళ్లీ ఒక దివ్యమైన వాతావరణం నెలకొంది. మహారాజు యుధిష్ఠిరుడు సింహాసనంపై ఆసీనుడై ధర్మరహస్యాలను తెలుసుకోవాలనే తీవ్ర ఆసక్తితో ఉన్నాడు. అప్పుడు దూరంగా శ్రీకృష్ణుని రథం యొక్క మధురమైన ధ్వని వినిపించింది. సూర్యకిరణాలు ఆయన రత్నాలతో అలంకరించిన రథంపై పడి నాలుగు దిక్కులను వెలిగించాయి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, ప్రేమమయ దృష్టితో యుధిష్ఠిర మహారాజు వైపు నడిచి వచ్చాడు. ఆయన చరణాలు పడగానే సభ దివ్యత్వంతో నిండిపోయింది. యుధిష్ఠిరుడు వినయంగా శ్రీకృష్ణుని పాదాలకు నమస్కరించి, ఓ మధుసూదన, వైశాఖమాసంలో శుక్లపక్షంలో వచ్చే మోహిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? దాని కథ ఏమిటి? దయచేసి చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మధురమైన వాణిలో అన్నాడు, ధర్మరాజా, ఈ ఏకాదశి పుణ్యం, మోక్షం, సమస్త పాపాలను నాశనం చేసే శక్తిని కలిగ ఉంది. ఈ వ్రతం చేస్తే మనిషి మోహబంధాల నుండి విముక్తి పొంది పరమశాంతిని, వైకుంఠలోకాన్ని పొందుతాడు. ప్రియ శ్రోతలారా, ఈ పుణ్యకథను వినే ముందు మనమంతా కలిసి శ్రీ విష్ణుమూర్తి చరణాలలో మన ప్రార్థనలను సమర్పిద్దాం. ఓ నారాయణ, త్రిభువన పాలక, ఈ మోహిని ఏకాదశి పుణ్యవేళలో నీ చరణాలలో మా శిరస్సు వంచుతున్నాం. మా పాపాలను క్షమించు. మాకు శుద్ధ హృదయాన్ని ప్రసాదించు. ఈ వ్రతం యొక్క పుణ్యంతో మా మనోకాంక్షలను తీర్చు. మాకు భక్తి, శ్రద్ధ, ప్రేమశక్తిని ఇవ్వు. తద్వారా మేము నీ సేవను హృదయపూర్వకంగా చేయగలం. నీవే మా జీవనసారం, నీవే మా రక్షకుడు. భక్తితో చెప్పండి, శ్రీ విష్ణు భగవానునకు జాయ్, శ్రీకృష్ణ భగవానునకు జాయ్.
ఇప్పుడు శ్రీకృష్ణుని కృపతో మనసు, మాట, హృదయంతో ఏకాగ్రతతో మోహినీ ఏకాదశి యొక్క అద్భుత కథను వినండి. ఒకసారి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణునితో భక్తితో అన్నాడు, ఓ మధుసూదన, వైశాఖమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దాని ఉపవాస విధానమేమిటి? దయచేసి వివరంగా చెప్పండి. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, ధర్మరాజా, ఈ విషయంలో ఒక పురాణ కథ చెబుతాను. దీన్ని ఒకసారి మహర్షి వశిష్ఠులు శ్రీరామచంద్రునికి చెప్పారు. ఇప్పుడు నీకు చెబుతాను, శ్రద్ధగా విను. ఒకసారి శ్రీరాముడు మహర్షి వశిష్ఠులతో అన్నాడు, ఓ గురుశ్రేష్ఠ, సీతమ్మ వియోగంలో నేను ఎన్నో కష్టాలు అనుభవించాను. నా కష్టాలు తొలగడానికి ఏదైనా వ్రతం చెప్పండి, దానితో నా పాపాలు, దున్హకాలు నశించేలా. అప్పుడు వశిష్ఠులు అన్నారు, శ్రీరామ, నీవు లోక కళ్యాణం కోసం అద్భుతమైన ప్రశ్న అడిగావు. నీ బుద్ధి పవిత్రమైనది. నీ నామస్మరణతోనే మనిషి పవిత్రుడవుతాడు. ఇప్పుడు నీకు మోహినీ ఏకాదశి వ్రత మహత్తు చెబుతాను. వైశాఖమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి వ్రతం చేస్తే మనిషి పాపాలు, దున్హకాలు నశిస్తాయి. మోహబంధాల నుండి విముక్తి కలుగుతుంది. ఈ కథను శ్రద్ధగా విను. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో భద్రావతి అనే నగరముండేది. అక్కడ ద్వితీమాన్ అనే రాజు రాజ్యం చేసేవాడు. ఆ నగరంలో ధనపాల్ అనే వైశ్యుడు నివసించేవాడు. అతడు ధనధాన్యాలతో సంపన్నుడు, నారాయణ భక్తుడు. అతడు నగరంలో భోజనశాలలు, నీటికొట్టాలు, బావులు, చెరువులు, ధర్మశాలలు నిర్మించాడు. రోడ్ల పక్కన మామిడి, రేగు, అరటి, వేపచెట్లు నాటించాడు, ప్రయాణికులకు సౌకర్యం కలగాలని. అతడికి 5 కొడుకులు. వారిలో పెద్ద కొడుకు మాత్రం మహాపాపి, దుష్టుడు. ఆ కొడుకు వేశ్యలతో, దుష్టులతో సహవాసం చేసేవాడు. మిగిలిన సమయాన్ని జూదంలో వృథా చేసేవాడు. దేవతలు, పితృదేవతలు ఎవరినీ గౌరవించేవాడు కాదు. తండ్రి సంపాదనలో ఎక్కువ భాగం దుష్కర్మల్లో ఖర్చు చేసేవాడు. మద్యపానం, మాంసాహారం అతడి రోజువారీ అలవాట్లు. ఎంత హితవు చెప్పినా అతడు సరిదిద్దుకోలేదు. చివరకు తండ్రి, సోదరులు, కుటుంబ సభ్యులు నిరాశతో అతడిని ఇంటినుండి గెంటేశారు. ఇంటినుండి వెళ్లిపోయిన తర్వాత అతడు తన ఆభరణాలు, బట్టలు అమ్ముకుని జీవనం సాగించాడు. డబ్బు అయిపోగానే వేశ్యలు, దుష్ట స్నేహితులు అతడిని వదిలేశారు. ఆకలి, దాహంతో అలమటించిన అతడు చోరీలు చేయడం మొదలుపెట్టాడు. రాత్రిళ్ళు ఇళ్లలోకి చొరబడి దొంగతనం చేసేవాడు. ఒకసారి పట్టుబడినా వైశ్యుని కొడుకని తెలిసి సైనికులు వదిలేశారు. మళ్లీ పట్టుబడినప్పుడు సైనికులు అతడిని రాజు ముందు హాజరుపరిచారు. రాజు అతడిని జైలులో వేయించాడు. జైలులో అతడికి ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. చివరకు రాజు ఆదేశంతో అతడిని నగరం వదిలి వెళ్లమన్నారు. దున్హకంతో అతడు నగరం వదిలి అడవిలోకి వెళ్లాడు.
అక్కడ పశుపక్షులను చంపి వాటి మాంసాన్ని తిని జీవనం సాగించాడు. క్రమంగా వేటగాడిగా మారి బాణాలతో జంతువులను చంపి వాటిని తినడం, అమ్మడం చేసేవాడు. ఒకరోజు ఆకలి, దాహంతో తిరుగుతూ కౌండిన్యముని ఆశ్రమానికి చేరుకున్నాడు. అప్పటికి వైశాఖమాసం. కౌండిన్యముని గంగాస్నానం చేసి తిరిగవచ్చారు. ఆయన తడిసిన వస్త్రాల నుండి పడిన నీటి చుక్కలు అతడిపై పడగానే అతడికి కొంత సద్బుద్ధి కలిగింది. అతడు ముని దగ్గరకు వెళ్లి చేతులు జోడించి వినయంగా అన్నాడు, ఓ మహాత్మా, నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను. దయచేసి నా పాపాల నుండి విముక్తి కలిగించే సులభమైన, డబ్బులేని మార్గం చెప్పండి. అప్పుడు ముని అన్నారు, శ్రద్ధగా విను. వైశాఖమాసంలో శుక్లపక్షంలో వచ్చే మోహిని ఏకాదశి వ్రతం చెయ్యి. ఈ వ్రతం చేస్తే నీ పాపాలన్నీ నశిస్తాయి. ముని మాటలు విని అతడు ఆనందించాడు. ముని చెప్పిన విధానం ప్రకారం మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. వశిష్ఠముని అన్నారు, శ్రీరామ, ఈ వ్రతం ఫలితంగా అతడి పాపాలన్నీ నశించాయి. చివరికి అతడు గరుడ వాహనంపై శ్రీవిష్ణులోకానికి చేరుకున్నాడు. ఈ లోకంలో ఏకాదశి వ్రతం కంటే గొప్ప వ్రతం మరొకటి లేదు. ఏకాదశి మహత్తు వినడం, చదవడం వల్ల కలిగే పుణ్యం 1000 గోదానాల పుణ్యంతో సమానం. కథ సారం ఏమిటంటే, మనిషి ఎల్లప్పుడూ సాధుసంతుల సాంగత్యం చేయాలి. సంతుల సహవాసం వల్ల సద్బుద్ధి కలుగుతుంది, జీవితం ఉద్ధరణ అవుతుంది. పాపుల సాంగత్యం మనిషిని నరకంలోకి తీసుకెళ్తుంది. యుధిష్ఠిరునికి మోహిని ఏకాదశి మహత్తు చెప్పి శ్రీకృష్ణుడు మౌనంగా ఉన్నాడు. యుధిష్ఠిరుడు శ్రద్ధగా మోహిని ఏకాదశి రోజు వ్రతాన్ని ఆచరించి ద్వాదశి తిథిన శుభముహూర్తంలో వ్రతపారణ చేశాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి మోహిని ఏకాదశి పవిత్ర కథను చెప్పి అతడి సందేహాలను తీర్చాడు. కథ ముగిసిన తర్వాత శ్రీకృష్ణుడు కరుణామయ దృష్టితో యుధిష్ఠిరుని చూసి ఆశీర్వదించి మధురమైన నవ్వుతో తన దివ్యరథంపై ద్వారకకు బయలుదేరాడు. శ్రీకృష్ణుడు వెళ్ళినా రాజసభలో ఆయన ఉపదేశాల దివ్యత్వం నీడలా నిలిచింది. ఆయన దివ్యవచనాలతో ప్రేరణ పొందిన యుధిష్ఠిరుడు, ప్రజలంతా మోహిని ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించారు. దాని పుణ్యప్రభావంతో అందరికీ మోక్షం లభించింది. అలాంటిది మోహిని ఏకాదశి వ్రతం యొక్క మహిమ. ఏకాదశి వ్రతాలు ప్రత్యేకంగా పాపాల నాశనం కోసం చేస్తారు. రండి శ్రోతలారా, మనం స్వచ్ఛమైన మనసుతో తెలిసి తెలియక చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి శ్రీహరిని ప్రార్థిద్దాం. ఇప్పుడు పాపనాశన స్తోత్రం యొక్క తెలుగు అనువాదం వినండి. మహర్షి వేదవ్యాసులు రచించిన 18 పురాణాల్లో అగ్నిపురాణంలో అగ్నిదేవుడు మహర్షి వశిష్ఠులకు ఇచ్చిన ఉపదేశాల్లో ఈ సమస్త పాప నాశక స్తోత్రం గురించి మహాత్మా పుష్కరుడు చెబుతాడు.
మనిషి మనసు మలినమైనప్పుడు చోరీ, హత్య, పరస్త్రీ సాంగత్యం వంటి పాపాలు చేస్తాడు. కాని మనసు కాస్త పవిత్రమైనప్పుడు ఆ పాపాల నుండి విముక్తి కోరుకుంటాడు. అప్పుడు శ్రీనారాయణుని దివ్యస్తుతి చేస్తే సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది. అందుకే ఈ స్తోత్రాన్ని సమస్త పాప నాశక స్తోత్రం అంటారు. పుష్కరుడు చెబుతాడు, సర్వవ్యాపి శ్రీవిష్ణునకు ఎల్లప్పుడూ నమస్కారం. నా మనసులో నీవు నివసిస్తావు. నా బుద్ధిలో, అహంకారంలో నీవే ఉన్నావు. నీ చింతనతో నా పాపాలు నశించాలి. ఓ కమలనయన, లక్ష్మీపతి, ఇంద్రియాల స్వామీ, నీవు నా శరీరం, వాణితో చేసిన పాపాలను నాశనం చెయ్యి. నేను తినేటప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, మనసు, మాట, శరీరంతో చేసిన సూక్ష్మ, స్థూల పాపాలను నీ నామ సంకీర్తనంతో నాశనం చెయ్యి. నీ పరమ పవిత్ర పదం నా పాపాలను శమనం చేయాలి. ఈ స్తోత్రాన్ని చదివే, వినే వ్యక్తి శరీరం, మనసు, వాణితో చేసిన సమస్త పాపాల నుండి విముక్తి పొంది శ్రీవిష్ణు పరమపదాన్ని చేరుకుంటాడు. ఏ పాపం జరిగినా ఈ స్తోత్ర జపం చేయండి. ఇది పాప సమూహాలకు ప్రాయశ్చిత్తం లాంటిది. వ్రతాలు చేసేవారికి కూడా ఇది శ్రేష్టం. స్తోత్రం, జపం, వ్రతాలతో సమస్త పాపాలు నశిస్తాయి. భోగం, మోక్షం సిద్ధించడానికి ఈ అనుష్ఠానం చేయండి. రండి, ఇప్పుడు మనమంతా భక్తితో ఏకాదశిమాత ఆరతి పాడదాం. ఓం జై ఏకాదశిమాత, మాయ జై ఏకాదశిమాత. విష్ణు పూజ, వ్రతం ధరించి శక్తి, ముక్తి పొందుతాడు. నీ నామాలను లెక్కిస్తాను, భక్తి ప్రసాదించే దేవి, ఘన గౌరవం ఇచ్చే మాత, శాస్త్రాలలో వర్ణించబడినావు. మార్గశీర్ష కృష్ణపక్షంలో ఉత్పన్న విశ్వతారిణి, శుక్లపక్షంలో మోక్షద ముక్తి దాతగా వచ్చావు. పౌష కృష్ణపక్షంలో సఫల, శుక్లపక్షంలో పుత్రదా, మాఘమాసంలో షట్తిల, శుక్లపక్షంలో జయ విజయం ఇస్తావు. ఫాల్గుణ కృష్ణపక్షంలో విజయ, శుక్లపక్షంలో ఆమలకి, చైత్ర కృష్ణపక్షంలో పాపమోచని, శుక్లపక్షంలో కామద, వైశాఖ కృష్ణపక్షంలో బరుథని, శుక్లపక్షంలో మోహిని, జ్యేష్ఠ కృష్ణపక్షంలో నిర్జల, శుక్లపక్షంలో యోగిని, ఆషాఢ కృష్ణపక్షంలో దేవశయని, శుక్లపక్షంలో కామిక, శ్రావణ కృష్ణపక్షంలో పవిత్ర, భాద్రపద కృష్ణపక్షంలో అజ, ఆశ్వయుజ కృష్ణపక్షంలో పాపాంకుశ, శుక్లపక్షంలో రమ, కార్తీక శుక్లపక్షంలో దేవోత్థాని, పావనమాసంలో నీవు నావను దాటిస్తావు. పరమా కృష్ణపక్షంలో జనమంగళం చేస్తావు. శుక్లపక్షంలో పద్మిని దుంహక దారిద్ర్యాన్ని హరిస్తావు. ఎవరైతే ఈ ఆరతిని భక్తితో పాడతారో వారికి గురు, పితృస్వర్గవాసం నిశ్చయంగా లభిస్తుంది. ఓం జై ఏకాదశిమాత, మాయ జై ఏకాదశిమాత.
ప్రియ శ్రోతలారా, ఈ మోహిని ఏకాదశి కథ, గారస్మాత కథ, వృద్ధమ్మ కథ మన హృదయాలను భక్తితో నింపాయి. ఈ కథలు మనకు నేర్పేది ఒక్కటే, ఓ శ్రద్ధ, నియమం, సంయమంతో చేసే వ్రతం శ్రీహరి కృపను తెచ్చిపెడుతుంది. ఈ కథలు మనలో ధర్మం పట్ల, భక్తి పట్ల గౌరవాన్ని పెంచుతాయి. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా శ్రీ విష్ణుమూర్తి చరణాలను ఆశ్రయిస్తే మనం ఎప్పటికీ ఒంటరికాము. మీ హృదయాలను తడమని ఈ కథలను మీతో పంచుకోవడం మాకు ఆనందం. ఇలాంటి పవిత్ర కథలు, ఉపదేశాలు మీకు ఇంకా చేరాలంటే మా ఈ కథా ప్రయాణంలో మమ్మల్ని సమర్థించండి. మీ భక్తి హృదయంతో మా కథలను ఇతరులతో పంచుకోండి. ఈ భక్తియాత్రలో మీరు ఒక భాగం కండి. మీ ప్రేమ, మీ సమర్థన మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. శ్రీహరి కృపతో మనమంతా ధర్మమార్గంలో నడుద్దాం. జై శ్రీ లక్ష్మీనారాయణ. జై ఏకాదశిమాత.